Hi friends, welcome back to Vinnu-Minnu Vlogs. Friends, ఈరోజు వీడియో ఏంటంటే ఊరు ఉల్లంపల్లి గ్రామం, గ్రామ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు జేరుపూల జేరుపూల సీను గారు ఆధ్వర్యంలో జరగబోతున్న క్రికెట్ పోటీల్లో ఇప్పుడు మేము పాల్గొనబోతున్నాం. ఆ వీడియో అనేది మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మరి కాసేపులో మనకు ఈ క్రికెట్ అనేది మనకు స్టార్ట్ కాబోతుంది. వీడియో మాత్రం కంటిన్యూగా ఇలాగే చూడండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎవరు మిస్ కావద్దు. యువకులు అంతా ఇక్కడ సిద్ధమైపోయారు ఆటలాడడానికి. అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు జేరుపల్లి శ్రీనివాస్ గారు స్పీచ్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు మనకు ముఖ్య అతిథులు ఎవరెవరు వస్తున్నారు చెప్తారా?
అన్ని పార్టీలు మండల అధ్యక్షులు అందరూ వస్తుర్రు. అందులో మన చిగురుమామిడి ఎస్ఐ కూడా ఓపెనింగ్ చేయడానికి కూడా వస్తుర్రు. ఇంకా మనకు అన్ని పార్టీల అతీతంగా టోర్నమెంట్ పెట్టడం జరిగింది. వాళ్ళందరూ ముఖ్య అతిథులుగా వచ్చేస్తున్నారు. పది పదిహేను నిమిషాల్లో స్టార్ట్ కాబోతుంది మ్యాచ్.
మన పేర్లు చెప్తారు, ఎవరెవరు వస్తున్నారు?
కంది తిరుపతి రెడ్డి కాంగ్రెస్ మండల అధ్యక్షులు, Mamidi Anjaiah T R S sorry B J P Poloju Santosh మండల అధ్యక్షులు, కొండాపూర్ సర్పంచ్ మార్కరాజు కోరం సర్పంచుల కోర అధ్యక్షులు, ప్లస్ మన సిపిఐ నుండి మండల లక్ష్మారెడ్డి కూడా సిపిఐ మండల అధ్యక్షులు వచ్చే గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు అందరూ పే అందరికీ యువకులు అందరూ వచ్చేసి ఈ టోర్నమెంట్ను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
okay. సరే కదా, ఎవరెవరు వస్తున్నారో. మన ఇతను చెప్పింది షరీఫ్, ఫోర్త్ వార్డ్ నెంబర్ మా ఉల్లంపల్లి గ్రామానికి. ముఖ్య అతిథిగా వచ్చేవారు గ్రామ సర్పంచ్ అలవల శంకరి, ఆయన గ్రామ ఉప సర్పంచ్ కాన జితన్ గారు, వీళ్ళు ముఖ్య అతిథులుగా రాబోతున్నారు. అలాగే ఉల్లంపల్లి అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు జేరుపోల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరగబోతున్న ఈ క్రికెట్ టోర్నమెంట్ గారు దీనికి చాలామంది పెద్ద ఎత్తున వస్తున్నారు. చూడండి, ఇప్పుడు వీడియో మాత్రం తప్పకుండా చూడండి, మిస్ కావద్దు. ఎందుకంటే మా ఉల్లంపల్లిలో ఏదైనా చాలా గ్రాండ్గా జరగబోతుంది. ఈ వీడియో అనేది మీకు కనిపిస్తుంది. వీడియో మాత్రం ఇలాగే చూడండి, don't skip that video. Video like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇక్కడ ముఖ్య అతిథి కూడా ఇక్కడ టెంట్ దగ్గర ఉన్నారు, మీకు కావాల్స్తున్నా. మన క్రికెట్ ఆడడానికి పేర్లు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్.
Super legends.
అంద అందరు అందరూ కావాలని కోరుతున్నాం.
Like like subscribe చేయండి ఫ్రెండ్స్.
హలో ఏ ఆగరా.
సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి సంబరాలను పురస్కరించుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు టోర్నమెంటు ఉల్లంపల్లి కొండాపూర్ గ్రామాల మధ్యలో కొండపూర్ టోర్నమెంటు స్టార్ట్ చేయడం జరిగింది.
తొందర
ప్రతి సంవత్సరం అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం అంబేద్కర్ జయంతి చాలా అద్భుతంగా జరపబడుతుంది ఉల్లంపల్లిలో. అదేవిధంగా ఈ సంవత్సరం నుండి క్రికెట్ టోర్నమెంటు గా జరిగింది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా సంక్రాంతి సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం క్రికెట్ టోర్నమెంటు. ఈ క్రికెట్ టోర్నమెంటుకు మొదటి బహుమతిగా పదివేల రూపాయలు నగదు, రెండో బహుమతిగా ఐదు వేల రూపాయలు నగదుగా ఇవ్వడం జరుగుతుంది అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో.
షీల్డ్ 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 క్యాలెండర్
అలాగే అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో గత సంవత్సరం కరోనా ముందు నుంచే అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమాలకు సంబంధించి కొన్ని ఫోటోలను క్యాలెండర్ రూపొందించి ఈరోజు సంక్రాంతి పర్వదినం సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం.
చూపెట్టి క్యాలెండర్ జితేంద్ర రమ్మంటాడు.
అంబేద్కర్ ఆశయాలను అనుగుణంగా ఈసారి అంబేద్కర్ ఆధ్వర్యంలో మన జేరిపోతుల శ్రీనివాస్ గారు క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజేషన్ చేశారు. అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలకు మంచి మంచి పనులతో అదేవిధంగా ఏ విధంగా చేశారో దానికి సంబంధించిన క్యాలెండర్ ఆవిష్కరణ కూడా ఈరోజు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఉల్లంపల్లి గ్రామం నుండి క్రికెట్ అదేవిధంగా ప్రతిభావంతులు అందరూ ఉత్సాహంగా మరియు అను అందరినీ కలుపుకుపోయే గుణంగా ప్రతి ఒక్కరు సామరస్యకంగా ప్రతి ఒక్కరు క్రికెట్ ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కరోనా సమయంలో శానిటైజర్లు, మాస్కులు తాను ఎన్నో మన గ్రామానికి చేసినారు. ప్రతి దాన్ని ఒక కార్యక్రమం తన భుజాలపై వేసుకొని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినందుకు అతనికి కృతజ్ఞత తెలుపుతున్నాను. అలాగే తాను చేసిన పనులలో ముఖ్యంగా అంబేద్కర్ జయంతిని మర్చిపోలేము. అలా అతనికి పేరు చేయడం, ఇవాళ మన క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం ఇది ఒక గొప్పదగ్గ విషయం. మరియు అభినందన.
ఓకే, చెప్పు.
బొమ్మ.
బొమ్మ.
అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా క్రికెట్ మ్యాచ్ ప్రారంభం కాబోతుంది. దాని ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ప్రైజ్ మనీ ఎంత?
ఈ ఏర్పాట్లు అనేవి చాలా చాలా లెవెల్ చేయడం జరిగింది. దాదాపు ఒక మూడు రోజులు శ్రమ పట్టింది. దాదాపు ఈ గ్రౌండ్ మూడున్నర ఎకరాలు లెవెలింగ్ చేయబడింది. మొత్తం దీనికి వర్క్ చేసిన వాళ్ళు వార్డు మెంబర్లు అండ్ గ్రామ సభ్యులు అందరూ దీనికి పనిచేయడం జరిగింది. దీనికి ఎంతో కృషి చేయడం జరిగింది. అలాగే మేము అందరూ ఎంతమంది చాలా కృషి చేయడం జరిగింది. ఇక్కడ మన టెంట్ వేయడం కూడా చాలా అంటే చాలా ఆసక్తి జరిగింది. మేము ఇక్కడ పాల్గొనడానికి కొండాపూర్ బ్యాట్.